నీ నిశ్శబ్దమే నా సమాధానం అయింది. ప్రతిరోజు లైబ్రరీకి వచ్చేవాడు రాహుల్. పుస్తకాలు చదవడం కన్నా, ఆమెను చూస్తూ మౌనంగా ఉండడానికే అతడికి అక్కడే నిశ్శబ్దం ఇష్టం. ఆమె పేరు కీర్తి. సింపుల్ గాళ్. చదువులో చురుకైనది. అతనికి ఆమెను చూసిన మొదటి రోజే గుండె ఓ పదం చెప్పింది, ఇదే ఆమె అని. రాహుల్ ఎంత మాటలతో బలమైన వాడైనా, ఆమె ముందు నోరు మూసుకుని నిలిచిపోయేవాడు. ఒక రోజు ఆమె పక్కనే కూర్చొని అతనితో నిశ్శబ్దంగా నవ్వింది. ఆ నవ్వులో అతనికి ఓ ఊహ కలిగింది, ఇప్పుడైనా చెప్పాలి అని. కాని ఎక్కడా మాటలు కనబడలేదు. చివరికి కాగితంమీద రాశాడు. నీకు ఏం చెప్పాలో నాకు తెలీదు. కానీ నా హృదయం నిన్నే గుర్తుపెడుతోంది ప్రతిరోజు. ఆమె చదివింది. నిశ్శబ్దంగా చూసింది. తన బ్యాగ్ తీసుకుని వెళ్ళిపోయింది. రాహుల్ చప్పున మూసుకున్నాడు. బహుశా నచ్చలేదు అనుకున్నాడు. సరిగ్గా రెండు రోజులకు, అదే కాగితంపై ఒక వాక్యం రాసి ఇచ్చింది. ప్రేమ మాటలతో కాదు రాహుల్, నిశ్శబ్దం తోనే మొదలవుతుంది. I love you అని సిగ్గుతో వెళ్ళిపోయింది.